నమస్తే ప్రభాకర్ గారు.
నమస్తే అండి.
సార్, సంక్రాంతి పందెం కోళ్లకు పెద్ద ఎత్తున ప్రసిద్ధి, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో జరిగే కోడి పందాలకు పెద్ద ఎత్తున అందరూ దృష్టి ఉంటుంది. మీరు రికార్డ్ సృష్టించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఇది రికార్డు ఏమి కాదండి, అసలు ప్రతి సంవత్సరం జరిగేదే. కాకపోతే ఏంటంటే మా రత్తయ్య గారు మేము అందరం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరం అందరం మేము రెగ్యులర్గా ఇప్పుడు వేసుకునే వాళ్ళే.
సార్
ప్రతి సంవత్సరం మా మాకు జరుగుతూనే ఉంటాయి.
సార్ కానీ ఇప్పుడు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు గెలవటం మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
కోటి కోటి ఇరవై ఐదు లక్షలు అంటే ఇది ఏ ఇద్దరి మధ్యన జరిగింది కాదండి.
సార్
ఏ రత్తయ్య గారి తరఫున ఒక యాభై అరవై మంది ఉంటారు, నా తరఫున ఒక వంద మంది, తలా ఒక లక్ష తలా ఒక యాభై వేలు, ఆ సిండికేట్ అండి ఇదంతా.
సార్
కాకపోతే పెద్ద పందెం వేసి ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొద్దాం దీనికి, అప్పుడైతే అందరు అందరి జనంలోకి వెళ్ళొద్దు, ఈ కోడి పందెం ఏంటి ఇది ఏంటి అనేది అందరికి ఇంకా పాత సంస్కృతి సంప్రదాయం కదండి ఇది.
సార్ అవును సార్, అవును అవును.
మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న సంస్కృతి సంప్రదాయం మనది ఇది. దీన్ని పది మంది నోళ్ళలోకి తీసుకెళ్ళాలి అంటే అట్ట ఏమండి, మామూలు పందాలు అయితే మీడియా ఎంతగా పట్టించుకుంటుందా? పట్టించుకోదు కదా,
అవును, సహజంగా జరుగుతున్న పందెమే అనుకుంటారు.
సహజంగా జరుగుతుంది అనుకుంటారు. కాకపోతే ఈ పందెం క్రేజ్ తీసుకురావటం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళ నోళ్ళకి వెళ్తుంది. దీన్ని లీగలైజ్ చేసుకోవాలి, జల్లికట్టులాగా చేయాలి, మనం కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా చేయాలనే ఉద్దేశంతో ఏంటంటే దీనికి తీసుకురావటానికి అటు అటు గ్రూప్ ఇటు గ్రూప్ అందరూ కలిసి ఆయన కూడా అడిగాడు ముందు, కోటి రూపాయలకి నేను ఇట్లా వేద్దామని సిద్ధం అంటే, మా ఆలోచన ఏంటంటే సరే ఇట్లా కలిపేస్తే అప్పుడైతే ప్రాచుర్యం పెరుగుతుంది, దీని పది మంది నోళ్ళ అంటుంది, దీని ద్వారా తద్వారా అందరిలో ఒక చైతన్యం తీసుకొచ్చి మా పందిగాళ్ళలో కానీ ఇళ్ళలో కానీ బాబు ఇది మన సంస్కృతి మన సంప్రదాయం నెక్స్ట్ ఇయర్ కన్నా లీగలైజ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇట్లా చేసామండి.
ఎస్ సార్
అసలు మెయిన్
కానీ ఇప్పుడు జేపీ గారి కోళ్ళు అంటేనే ఒక దానికి చాలా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. సహజంగా మీ ప మీ కోళ్ళు పెంపకంలో కూడా కొంత నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు మీరు
అట్లా అందరి విషయం ఏంటంటేనండి, అవునండి, ఇది నలభై సంవత్సరాల అనుభవంతో ఉన్నది.
సార్.
కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం మేము కోళ్ళు అమ్మేస్తామండి. ఈ ఏడు మా మా టీం మెంబర్స్ అశోక్ కాట్రు, వంశీ తదితరులు వీళ్ళందరూ ఉన్నారు. కోడిని ఎవరిని అమ్మనవలా,
ఓకే
కోళ్ళు అమ్మకుండా వాటిని ప్రదానం చేసాం. దాన్ని బట్టి మేమందరం సిండికేట్ గా ఫామ్ అవుతాం, మేమేస్తాం.
సార్
మొత్తం ఒక డెబ్బై మంది సిండికేట్ మా తరఫున, రత్తయ్య గారి తరఫున ఒక అరవై మంది.
సార్ కానీ కాదు సార్, ఇప్పుడు రత్తయ్య గారితో పాటు మీరు వేసిన కోడి పందెంలో ఈ కోడిని, అంటే మీ దగ్గర చాలా కోళ్ళు ఉంటాయి, కానీ అంత భారీ పందానికి ఎట్లా ప్రిపేర్ చేశారు మీ కోడిని
ఏమండి, కోడిని ప్రిపేర్ చేయటం దీనికి ప్రత్యేకత అంటూ నాకు తెలిసైతే ఏముండదండి.
సార్?
ఆ ఆ క్షణంలో ఆ కలర్ బాగుంటుంది అనుకుంటే అది వేస్తామండి. ఇది కుక్కుట శాస్త్రం అని మూడు వేల ఐదు సంవత్సరాల క్రితం రాయబడిన మనువు రచించాడండి అది.
అవును సార్, అవును అవును, కుక్కుడు శాస్త్రం.
ఆ కుక్కుట శాస్త్రం దాన్ని అనుసరించి ఆ టైంలో ఈ రంగు కూడా వేయాలని పెద్దల సలహా మీదకి వేసాం కానీ తప్పితే పలానా ప్రత్యేకంగా ఈ కోడినే దానికి వేయాలనేది ఏదైతే ఎవరికి ఉండదండి. అటు రత్తయ్య గారికి ఉండదు.
కాదు సార్, మొత్తం మొత్తం ఎన్ని కోళ్ళు మీరు ఈ సంక్రాంతికి సిద్ధం చేశారు సార్ మీ దగ్గర, మీ ఫార్మ్స్లో?
యాభై కోళ్ళు, యాభై కోళ్ళు.
యాభై కోళ్ళు. యాభై కోళ్ళలో ఎన్ని పందాల్లో దింపారు? ఎందుకంటే ఒకటి కూడా సేల్ చేయలేదు కాబట్టి ఎన్ని పందాల్లో దింపారు, ఎన్ని గెలిచినాయి సార్?
పదిహేను వేసామండి మేము, ఒకటి సమైంది, ఎనిమిది కొట్టిని ఏడు పోయినాయండి.
ఓ సూపర్.
అది అంతే
సో మొత్తానికైతే మాత్రం ఇదొక మీరు ఏదైతే మీ కలగా అనుకుంటున్నారో లీగలైజ్ చేయాలని, లేదంటే కనుక రత్తయ్య గారితో కలిసి మీరు ఒక చైతన్యం క్రియేట్ చేసేందుకు చేశారో అది సఫలీకృతం అయింది అనుకుంటున్నారా సార్ మీ ప్రయత్నం?
చేసాం. అది Hundred percent. మీ అందరూ ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారంటే అంతేగా.
ఎస్.
మీ అందరూ నాతో మాట్లాడదు. ఇంత చాలా మంది టీవీ ఛానల్స్ కానీ మీడియా అంతా సోషల్ మీడియాలో అంతా వైరల్ అవుతుంది కదా.
అవును సార్, అవును
అసలు దీన్ని మా మనసులో ఉన్న మెయిన్ ఇంటెన్షన్ వేరు. రత్తయ్య గారు మేమన్నా మేమందరం ఫ్రెండ్స్, బ్రదర్స్ లాగానే ఉంటాం అందరం.
సార్. సో సో మొత్తానికి రికార్డ్ సృష్టించారు.
అది
భవిష్యత్తులో ఇంకా ఎట్లాంటివి చేయాలని మీ మీ తపన సార్?
ఏం లేదు సార్, ముందు లీగలైజ్ చేయాలి ఇది అంతే.
Thank you, thank you Prabhakar garu.
దాని గురించి పోరాడతాం. Thank you.
Thank you sir, thank you.
Thank you.